Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ప్రిన్స్ మహేష్ బాబు నటించినటువంటి ఖలేజా సినిమా రీ రిలీజ్ కాబోతుంది దేశవ్యాప్తంగా కూడా. అయితే ప్రస్తుతం మనం కరీంనగర్లో ఉన్నాం. కరీంనగర్లోని మమతా సినిమాస్ లో ఈ సినిమాను మరొకసారి విడుదల చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, అటు మహేష్ బాబు తన కెరీర్లో ఎన్నో అద్భుతమైన సినిమాలు తీశాడు. అటు పాన్ ఇండియా స్థాయిలో కూడా తను రాణించగలిగాడు. అదేవిధంగా ఖలేజా సినిమా చూసుకుంటే తన కెరీర్లో అదొక మైలురాయి అని చెప్పుకోవచ్చు. అటు మహేష్ బాబు తన యాక్టింగ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా తన డైలాగ్ డెలివరీ విషయంలో కావచ్చు, కాస్త డిఫరెంట్గా కోణంలో చూపించిన సినిమా ఏదైనా ఉందంటే అదే ఖలేజా అని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఖలేజా సినిమా రిలీజ్ అయిన సందర్భంలో మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికి కూడా, సినిమా కాస్త నెగిటివ్ టాక్ వచ్చినప్పటికి కూడా, తర్వాత ఆ సినిమాకు మాత్రం చాలా మంది అభిమానులు ఉన్నారు. అటు మహేష్ బాబు అభిమానులు కాకుండా ఇతర అభిమానులు అందరూ కూడా ఖలేజా సినిమాని చాలా ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఆ స్టోరీ లైన్ అలా ఉంటుంది. సో మరొకసారి అభిమానుల కోరిక మేరకు ఈరోజు కరీంనగర్లోని మమతా సినిమా థియేటర్లో ఈ సినిమాను రిలీజ్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, మొత్తం థియేటర్ అంతా కూడా ఫ్లెక్సీలతో నిండిపోయింది. అటు సూపర్ స్టార్ కృష్ణ, అదేవిధంగా ప్రిన్స్ మహేష్ బాబు ఫ్లెక్సీలతో ఆ థియేటర్ ప్రాంగణం అంతా కూడా మనకు కనిపిస్తుంది. మన అందరికీ తెలిసిందే, మహేష్ బాబు అనగానే అటు లేడీ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. మీరు చూసుకోవచ్చు ఎంతమంది లేడీ అభిమానులు థియేటర్కి రావడం జరిగిందో మీరు చూసుకోవచ్చు. అంటే యంగ్ యూత్, అదేవిధంగా చాలా పెద్దవాళ్ళు, అటు అంటే మహేష్ బాబు ఏజ్ తో సంబంధం ఉండదు తన అభిమాన గణం అనేది. అటు 50+ నుండి 40, 30, 20 అట్లా అన్ని వర్గాల ప్రజల్లో అభిమానులు సొంతం చేసుకున్నాడు మహేష్ బాబు. సో ఇదంతా మనం చూసుకోవచ్చు. థియేటర్ ప్రాంగణం అంతా కూడా ఒక సినిమా రిలీజ్ అయితే, ఈ రోజు రిలీజ్ అయితే కొత్త సినిమా ఎంతమంది ఉంటారో అంత పబ్లిక్ కనిపిస్తున్నారు. అదంతా మీరు చూసుకోవచ్చు. అక్కడ చాలా మంది బాక్స్ ఆఫీస్ వద్ద కూడా నిల్చొని అక్కడ టికెట్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ టికెట్లు తీసుకుంటున్నారు. ఎప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా, ఎప్పుడు లోపలికి వెళ్దామా, ఎప్పుడు ఎంజాయ్ చేద్దామా అని చెప్పేసి చాలా మంది అభిమానులు చూస్తున్న సందర్భం నెలకొంది. అదే ఖలేజా సినిమాని ఇందాక చెప్పినట్టు మహేష్ బాబు తన కెరీర్లో ఒక డిఫరెంట్ యాంగిల్లో సినిమా తీయడం జరిగింది. అటు కామెడీ పరంగా కావచ్చు, అదేవిధంగా డైలాగ్ డెలివరీ కావచ్చు, ఇలా ఏ విధంగా చూసినా కూడా మహేష్ బాబు తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని సొంతం చేసుకున్నాడు ఈ సినిమాతో. సో అందుకోసమే అభిమానుల కోరిక మేరకు ఈ సినిమాను రీ రిలీజ్ చేయడం జరుగుతుంది. చాలా మంది ఈ అభిమానులు రావడం జరిగింది. సినిమా ఎప్పుడైతే ఆల్రెడీ టికెట్లు తీసుకున్నారు, ఎప్పుడైతే డోర్స్ ఓపెన్ చేస్తారో లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామని చెప్పేసి రెడీ ఉన్న పరిస్థితి ఏర్పడింది. చాలా మంది అభిమానులు ఉన్నారు. ఒకసారి వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎక్కడ నుండి వచ్చారు, అసలు ఏందని చెప్పేసి మాట్లాడదాము. అదేవిధంగా అంటే ఈ సినిమా కోసం ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా చూద్దాము. బ్రదర్, మీ పేరు చెప్పండి.
హరీష్, కరీంనగర్.
ఎక్కడ మీది? ఓకే, మహేష్ బాబు ఫ్యానా?
Cult fan sir మనం.
Cult. Okay, ఎట్లా అనిపిస్తుంది ఖలేజా సినిమా రిలీజ్?
బాగుంది సార్, చాలా బాగుంది.
చాలా బాగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేసాం. కానీ కట్ చేశారు కొన్ని సీన్స్.
కొన్ని సీన్ కట్ చేస్తారు కానీ బాగుంది.
ఓకే,
మెయిన్ సీన్ కట్ చేస్తారు.
ఓవరాల్ ఎట్లా అనిపిస్తుంది అంటే మహేష్ బాబు తన కెరీర్ లో ఒక డిఫరెంట్ సినిమా అనుకోవచ్చు ఖలేజా. అంటే తన కామెడీ టైమింగ్ కావచ్చు, డైలాగ్ డెలివరీ, అన్ని సినిమాతో పోల్చుకుంటే ఆ సినిమా కాస్త డిఫరెంట్ గా ఉంటుంది. ఎట్లా అనిపించింది సినిమా మళ్ళీ ఒకసారి చూడండి?
బాగుంది సార్, చాలా
చాలా హ్యాపీగా అనిపించింది, బాగా అనిపించింది.
All time favourite movie Mahesh Babu ఇది అందరికి మాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఎప్పటికైనా.
బాగా, చాలా ఫేవరెట్ సార్.
మేము చాలా రోజుల నుంచి రీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాం. యాక్చువల్లీ మాకు ఫుల్ హ్యాపీగా ఉంది ఈ రోజు అయితే రీ రిలీజ్ అయినందుకు.
ఓకే, అంటే చెప్పు బ్రో, నువ్వు సినిమా అప్పుడు చూసినప్పుడు ఫ్లాప్ అయిపోయింది.
ఫుల్ ఎంజాయ్ చేసాం.
సినిమా ఫ్లాప్ అయిపోయిన తర్వాత చాలా మంది ఒక మహేష్ బాబు ఫ్యాన్స్ కాదు, చాలా మంది అభిమానులు ఖలేజా సినిమా అంటే చాలా ఇష్టపడతారు. మరి అప్పుడు ఎందుకు ఫెయిల్ అయింది సినిమా? అది
అప్పుడు ఆడియన్స్కి ఎక్కలేదు టైంలో, ఇప్పుడు ఎక్కింది.
ఎక్కలే ఆ టైంలో.
లేదు సార్, అప్పుడు
ఇప్పుడు ఒక కల్ట్ మూవీలా అయిపోయింది.
Cult classic.
Cult classic.
అద్భుతాన్ని ఫస్ట్ గుర్తించలేదు, అద్భుతం జరిగినాక గుర్తించారు.
అంటే మహేష్ బాబు సినిమాలో ఇంకొక సినిమా కూడా ఉంది, నెంబర్ 1 నేను ఒక్కడిని, అది కూడా సేమ్ అంతే, అప్పటికి జనాలకు ఎక్కలేదు సినిమా కూడా, అది కూడా బాగుంటుంది.
అంతే, బాగానే ఉంటది. అది కూడా రీ రిలీజ్ అయినా కూడా పగిలిపోతుంది మళ్ళీ.
ఇప్పుడు రిలీజ్ అయితే ఇప్పుడు కూడా చాలా రెస్పాన్స్ వస్తుంది దానికి. ఇప్పుడు అందరికి అర్థమైంది అది.
ఖలేజా తర్వాత అట్లాంటి యాక్టింగ్ వేరే సినిమాలు చూసారా మహేష్ బాబును? ఆ సినిమాలు కాస్త డిఫరెంట్ గా కామెడీ చేసినట్టు అనిపించింది, అవునా కాదు? నిజమా కాదు? ఖలేజా సినిమా.
అవును అవునవును.
ఓవరాల్ గా different movie Khaleja, Mahesh Babu career లోనే బాగుంటది సినిమా మొత్తం.
డిఫరెంట్ కామెడీ స్టైల్ కానీ యాక్టింగ్ అండ్ డాన్స్ అని టైమింగ్ కూడా వేరే ఉంటుంది కూడా.
కామెడీ స్టైల్ అన్న టైమింగ్ మొత్తం వేరే లెవెల్ ఉంటది.
Fully action packed movie.
So ఇది మొత్తానికైతే మహేష్ బాబు తన కెరీర్ లోనే ఒక డిఫరెంట్ సినిమా అన్నట్టుగా ఇందాక మనం చెప్పినట్టుగా అభిమానులు చెప్తున్నారు. ఇంకా టైం కాకపోతే చూసుకోవచ్చు, చాలా పబ్లిక్ ఇప్పుడు మనకు ఒక 2 minutes లోనే పబ్లిక్ అంతా కూడా నిండిపోయింది. చాలా మంది రావడం జరుగుతుంది. అటు ఎవరైతే గర్ల్స్ ఎక్కువ రావడం జరుగుతుంది ఈ సినిమాకు. చాలా మంది కూడా ఇప్పటికే మార్నింగ్ ఒకటి షో అయిపోయింది, అది చాలా రష్ జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చేటువంటి ఈ టైం కూడా చాలా మంది పబ్లిక్ రావడం జరిగింది. టికెట్ అన్ని కూడా అమ్ముడు పోయినాయి. సో మహేష్ బాబుని ఖలేజా సినిమా ఏదైతే ఉంటుందో ఆ థియేటర్ లో చాలా మంది అప్పుడు మిస్ అవుతుంటారు. ఇప్పుడైతే ఎవరైతే ఇప్పుడు యంగ్ ఉన్న వాళ్ళు ఉంటారో అప్పుడు ఆ టైంలో థియేటర్ లో సినిమాని మిస్ అవుతుంటారు. అలాంటి వారి కోసము ఈ సినిమా వేయడము చాలా ఆనందంగా ఉంది. థియేటర్ లో మహేష్ బాబు గారి డెలివరీ, యాక్టింగ్, అదే కామెడీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉన్నట్టుగా చాలా మంది అభిమానులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో Anil, Suman TV, Mamata cinema theatre నుండి కరీంనగర్.